ఓం నమ శివాయ. నా పేరు పూర్ణ సంపత్. మీరు చూస్తున్నది Dakshin WAY channel. ఈరోజు గాయత్రి సిరీస్లోని రెండవ ఎపిసోడ్. గాయత్రి మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు. కాకపోతే దీంట్లో రెండు విధాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి ఉపనయన సంస్కారం అయిన వాళ్ళు ఒక విధంగాను, మిగతా వాళ్ళు ఒక విధంగాను ఉందన్నమాట. ఉపనయన సంస్కారం అయిన వాళ్ళు వేద గాయత్రి మంత్రాన్ని పఠించాలి, మిగతా వాళ్ళు సర్వగాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. అయితే ఎలా చేయాలి? ఈ గాయత్రి మంత్రాన్ని త్రిసంధ్యల్లో చేయడం వల్ల చాలా మంచి ఉపయోగం ఉంటుంది, చాలా ప్రయోజనాలు కూడా మీరు చూస్తారు. అయితే త్రిసంధ్యలు అంటే ఉదయం ఐదు నుంచి ఆరున్నరకి, మధ్యాహ్నం పదకొండు పావు నుంచి పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరున్నర వరకు. ఇది త్రిసంధ్యల సమయం అన్నమాట. అయితే మా గురువు గారు ఏం చెప్పారంటే, ఏ జపాన్నైనా అనుష్ఠానాన్నైనా గాయత్రి మంత్రంనైనా ఉదయం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రము నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు చేయడం వల్ల ఇది ఒక ఉచితమైన సమయం. ఈ సమయంలో మనం అనుష్ఠానాలు కానీ జపాలు కానీ, ముఖ్యంగా ఈ గాయత్రి మంత్ర సాధన చేయడం ద్వారా మనిషి అనేవాడు చాలా శక్తిని లబ్ధి పొంది తను అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రయోజనాలను పొందడానికి ఆస్కారం ఉంది. అయితే ఎవరైనా చేయవచ్చా ఈ మంత్రాన్ని? ఎవరైనా చేయవచ్చు. సర్వగాయత్రి మంత్రము ఎవరైనా చేయవచ్చు అన్నమాట. ఈ సర్వగాయత్రి మంత్రాన్ని కూడా ఇలానే చేయాలా, ఇంకెలాగైనా చేసుకోవచ్చా? ఏ మంత్రాలైనా సరే ఒక నిర్దిష్ట సమయంలో చేయడం వల్ల మనం దాని నుంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక నిర్దిష్టమైన సమయం అంటే ఏంటంటే, నన్ను అందరూ అడుగుతున్నారు ఇప్పుడు ఎలా చేయాలి ఏంటంటే, మాకు సమయం కుదరట్లేదు, ఏ సమయంలో చేస్తే మంచిది? కొంతమంది ఉదయం అంటారు, కొంతమంది సాయంత్రం అంటారు, ఆ కొంతమంది ఏమో ఇది చేయకూడదు అంటారు. ఏంటండి దీన్ని మేము ఎలా ఎదుర్కోవాలి, ఏంటి మాకు ఒక దీనికి సొల్యూషన్ చెప్పండి అని అడిగారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మొదటిగా మనం ఒక నిర్దిష్టమైన సమయాన్ని దీనికోసం కేటాయించుకోవాలి. ఉదాహరణకి మనం ఉదయం ఏ ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయాన్ని మనం ఫిక్స్ చేసుకున్నాం. ఇది ఒక నిర్దిష్ట నిర్దిష్టమైన సమయంగా మనం తీసుకున్నాం. అయితే ఈ సమయాన్ని మనం కేటాయించుకొని మనం ఈ గాయత్రి మంత్ర జపాన్ని చేస్తున్న నాళ్ళు కూడా అదే సమయానికి చేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది? అలా చేయడం వల్ల మనకి సత్ఫలితమైన ప్రయోజనాలు అనేవి కలుగుతాయి అన్నమాట. మిగతా సమయంలో చేయకూడదు అంటే నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఏ సమయంలో అయినా చేయండి, కానీ మీరు ఈ రోజు ఏ సమయాన్ని అయితే కేటాయించారో ప్రతినిత్యం కూడా అదే సమయాన్ని కేటాయించండి. తర్వాత ఒకవేళ మేము ఈరోజు ఉండట్లేదండి, ఊళ్ళో వేరే ప్లేస్కి వెళ్తున్నామండి, కుదరట్లేదంటే ఆ రోజు మీరు బయలుదేరే ముందు కనీసం పదకొండు సార్లన్నా ఈ మంత్రాన్ని చదువుకొని మళ్ళీ ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఈ సమయాన్ని కేటాయించండి. అయితే మేము గుడికి వెళ్తాము, అప్పుడు ఎలా అంటే మీరు ఏ గుడికి వెళ్ళినా, ఏ నదికి వెళ్ళినా, ఏ సముద్రం దగ్గరికి వెళ్ళినా ఈ మంత్రం చేస్తూ చేయడం వల్ల అత్యుత్తమ ఫలితాన్ని పొందుతాం. పాప కర్మలు అనేవి మనకి పోతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, శివాలయంకి వెళ్ళాం. శివాలయంలో నిలబడి శివుని చూస్తూ గాయత్రి మంత్రం చేసాం. ఆ మంత్రంలో ఉంది కూడా ఏనా కదా. అప్పుడు మనం ఈ మంత్రం చేయడం ద్వారా ఆయన్ని నమస్కారం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి తప్పు లేదు. అలాగే ఋతుక్రమ కాలంలో మాత్రం ఆడవాళ్ళు ఐదు రోజులు చేయకుండా ఉండి మళ్ళీ తర్వాత కంటిన్యూ చేసుకోవడం అనేది ఉత్తమం అన్నమాట. ఎలా చేయాలి? ఉదయము మన కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత మనం ఎక్కడైతే జపం చేద్దాం అనుకుంటున్నామో ఆ పరిసర ప్రాంతాన్ని, అంటే ఆ ప్లేస్ మనం క్లీన్ చేసుకొని ఒక ఆసనం వేసుకొని ఆ ఆసనం మీద మనం కూర్చొని మనం ధ్యానముద్ర కానీ చిన్ముద్ర కానీ వేసుకొని మనం కూర్చొని మనం లగ్నం అయిపోయి ఆ మంత్రాన్ని మీరు ఎంత సమయం కేటాయించుకుంటే అంత సమయం పాటు దాన్ని చేయడం వల్ల మీరు అనుకున్న దానికన్నా ఎక్కువైన సత్ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిత్యం ఈ గాయత్రి మంత్రం చేస్తూ ఈ గాయత్రి మంత్ర చైతన్యం ద్వారా మిమ్మల్ని మీరు జయిస్తారని ఆశిస్తూ ఈరోజు వీడియోని ముగిస్తున్నాను. ఓం నమః శివాయ.